ఈరోజు మా ఇంటి style పెసరట్టు ఉప్మా చూద్దాం. ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, ఆవాలు, పచ్చిశనగపప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసి, నూనె వేడైన తర్వాత పచ్చిశనగపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. అవి ఎర్రగా వేగిన తర్వాత ఆవాలు వేసి వేయించుకోవాలి. అవి రెండు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఎర్రగా వేయించుకోవాలి. అన్నీ ఎర్రగా వేగిన తర్వాత మనకు కావాల్సినన్ని నీళ్లు వేసుకుని, ఉప్మా పలచగా కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి, గట్టిగా కావాలంటే నీళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. కొంతమంది పలచగా తింటారు, కొంతమంది గట్టిగా తింటారు. వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఆ నీళ్ళను రుచి చూస్తే సముద్రపు నీళ్ళలో ఉప్పగా అనిపించాలి. అప్పుడు సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఉప్మాను స్లోగా వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. లేకపోతే ఉప్మా ఉండలు కట్టేస్తాయి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉప్మాను ఉండలు కట్టేస్తాయి. ఉండలు కట్టేస్తే అసలు ఉప్మా బాగోదు. కొంచెం దగ్గర వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెసరట్టు ఎలా వేయాలో చూద్దాం. మీకు పెసరట్టు పిండి రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. స్టవ్ మీద పెనం పెట్టుకుని 2 గరిటెల పిండి వేసి స్లోగా రౌండ్గా తిప్పుకుంటూ అట్టు వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్, జీలకర్ర వేసుకోవాలి. అట్టు చుట్టూ నూనె వేసుకుని అట్టు బాగా కాలేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకుంటేనే పెసరట్టుకు రుచి. అందుకే కొంచెం ఎక్కువగా కాల్చుకోవాలి. అలా అయిపోయిన తర్వాత ఉప్మా పెట్టుకుని మనం పెసరట్టు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకసారి పెసరట్టు ఎలా వేయాలో చూద్దాం. 2 గరిటెల పిండి వేసుకుని దాన్ని రౌండ్గా తిప్పుకుంటూ కొంచెం ఆనియన్స్, జీలకర్ర, నూనె వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. ఒక సైడ్ ఎర్రగా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా కొంచెం ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. అప్పుడే పెసరట్టుకి రుచి. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా కాలిన తర్వాత పెసరట్టు మధ్యలో ఉప్మా పెట్టుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మన పెసరట్టు ఉప్మా రెడీ. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే like, share and comment, subscribe to Muggula Velugu channel.